వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటనలో భాగంగా ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్న కారు ఏదైతే ఉందో ఆ సింగయ్య అనే వ్యక్తిపై కారు దూసుకుని వెళ్ళడం, అలాగే ఆ కారు కింద సింగయ్య పడిపోవడం, కారు కారు మొదటి భాగం మొదటి చక్రాలు ఏదైతే సింగ మీద ఎక్కడం, సింగయ్య మరణించిన ఈ వార్త ఏదైతే ఉందో తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన సంచలనం రేకెత్తింది. సో ఈ క్రమంలో అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే హైకోర్టును ఆశ్రయించారు. సో ఈ దీనికి సంబంధించి ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఆ స్టే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. అలాగే ఆ సంబంధిత పోలీస్ అధికారులు అయితే ఏ వన్గా ఆ కారు డ్రైవర్ని, అలాగే ఏ టూగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, అలాగే తదితర ఆ కారులో ఎవరెవరైతే ప్రయాణం చేస్తారో వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అలాగే మాజీ మంత్రి విడదల రజని కావచ్చు, అలాగే అమ్మ తదితరులపై అయితే కేసు అయితే నమోదు చేసిన పరిస్థితి. ఆ కేసును స్టే ఇవ్వాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. సో ఈ క్రమంలో మరొక పోలీస్ అధికారులు కూడా ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఆచితూచి అడుగులు వేస్తా ఉన్నారు. వ్యూహాత్మకంగా ఎక్కడ ఎటువంటి చిన్న చిన్నపాటి తప్పులు కానీ పొరపాట్లు కానీ దొరలకుండా అయితే అడుగులు వేస్తా ఉన్నారు. సో ఈ క్రమంలో దీనికి సంబంధించి ఆ వీడియో ఫుటేజ్ ఏదైతే రిలీజ్ అయిందో, జగన్మోహన్ రెడ్డి కారు కింద ఏదైతే సింగపడి మృతి చెందిన వీడియో ఏదైతే రిలీజ్ అయిందో ఆ వీడియోకి సంబంధించి ఆ దా ఆ వీడియో మొత్తం మొత్తం పూర్తి టోటల్గా ఫోరెన్సిక్కి పంపించారు. ఫోరెన్సిక్ నుండి అయితే నివేదిక అయితే వచ్చేసింది. ఎందుకంటే వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏదైతే ఉందో అది ఫేక్ వీడియో, ఆ వీడియో మార్ఫింగ్ చేశారు, ఆ వీడియో క్రియేట్ చేశారు అని అన్న కోణంలో వాళ్ళైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ ఆరోపణలు తిప్పికొట్టే విధంగా సంబంధించిన పోలీసు అధికారులు ఎక్కడ తొందరపడకుండా ఆ వీడియోని అయితే ఫోరెన్సిక్ పంపించారు. ఫోరెన్సిక్ నుండి అయితే నివేదిక అయితే వచ్చేసింది. నివేదిక వచ్చిన నేపథ్యంలో ఆ నివేదిక గౌరవ న్యాయస్థానం ముందు అయితే ప్రవేశపెట్టారు. ఫోరెన్సిక్ నివేదిక అయితే ఖచ్చితంగా ఆ వీడియో ఏదైతే ఉందో ఒరిజినల్ వీడియో అది, ఆ వీడియోలో ఎటువంటి మార్ఫింగ్ అనేది లేదు. ఆ వీడియోలో ఏదైతే ఉందో యాస్టిస్గా కళ్ళ కట్టిన కళ్ళకు కట్టినట్టు నిజమైన వీడియో అని చెప్పేసి కూడా ఫోరెన్సిక్ నివేదిక అయితే వచ్చేసింది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఆ కారు కింద పడి మృతి చెందిన సింగ ఎవరైతే ఉన్నారో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కారే అని చెప్పేసి కూడా ఫోరెన్సిక్ అయితే జగన్మోహన్ రెడ్డి కారు కిందే పడి చనిపోయినట్టుగా కూడా ఫోరెన్సిక్ ఆ వీడియో ఆధారంగా అయితే ఫోరెన్సిక్ అయితే ఫోరెన్సిక్ అధికారులు అయితే ఆ నివేదిక అయితే ఇచ్చింది. సో ఈ క్రమంలో ఆ ఆ వీడియోనే కాదు, ఆ ప్రదేశాల్లో ఉన్న డ్రోన్కి సంబంధించిన కెమెరాలు కావచ్చు, సీసీటీవీ ఫుటేజీలు కావచ్చు, అలాగే అక్కడ ఎవరైతే చుట్టుపక్కల సాక్షులు ఎవరైతే ఉన్నారో, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా సంబంధిత పోలీస్ అధికారులు అయితే వాళ్ళను కూడా విచారించారు. సో విచారించిన నేపథ్యంలో దానికి సంబంధించిన ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ కారు అని చెప్పేసి కూడా తొలుత కూడా సంబంధిత అధికారులు కూడా ధృవీకరించిన పరిస్థితి.
ఈ ఘటన జరిగిన నేపథ్యంలో మొట్టమొదటిగా ఆ కారు ఏదైతే ఉందో ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో ఎగ్జాక్ట్ ఒరిజినల్ వీడియో అని చెప్పేసి పోలీసులకు సమాచారం అందింది. సో ఈ సమాచారాన్ని నేపథ్యంలో.
సంబంధిత పోలీస్ అధికారులు కూడా అదే కోవలో సంబంధిత మీడియాకి బ్రీఫింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మీడియా మీడియా ముందైతే ఆ దేవినేని అవినాష్ సంబంధించిన కారు సింగయ్య సింగయ్య మీద ఎక్కింది. సింగయ్య ఆ సింగయ్య మీద ఏదైతే యాక్సిడెంట్ ఏదైతే జరిగిందో దేవినేని అవినాష్ సంబంధించిన కారు, దేవినేని అవినాష్ కారు మొదటి భాగం సింగయ్య మీద ఎక్కిందని చెప్పేసి కూడా ఆ పోలీస్ అధికారులు ఆ సమాచారం అందడంతో మీడియా అధికారులు మీడియా వాళ్ళని కూడా పిలిచి పోలీసు అధికారులు అయితే అదే మీడియా బ్రీఫింగ్ ఇచ్చారు. అదే మీడియా అదే సమాచారం మీడియాకి చేరవేశారు. కానీ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న సుమారు ఒక ఆరుగురి ఫోన్లు ఏదైతే ఉన్నాయో ఆరుగురి ఫోన్లు కూడా చెక్ చేయడం జరిగింది. ఆరుగురి ఫోన్లలో తీసిన వీడియోలు కావచ్చు, అలాగే అక్కడ ఆ డ్రోన్కి సంబంధించిన వీడియోలు కావచ్చు, ఇవన్నీ పరిశీలించిన పెద్ద ఫోరెన్సిక్ నివేదిక కూడా వచ్చిన నేపథ్యంలో ఆ వీడియో ఏదైతే ఉందో అది ఒరిజినల్ వీడియో. ఆ సింగయ్య పైన ఎక్కి కారు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్న కారే అని చెప్పేసి కూడా సంబంధిత అధికారులు ధృవీకరించడం జరిగింది.